అసెంబ్లీ ఎన్నికల నిర్వహణకు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడం జరిగిందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ కృతిక శుక్ల అన్నారు కలెక్టరేట్ లో విలేకరులతో మాట్లాడారు ఆ పేజ్ ఫోర్ డేట్స్ చూస్తే ఫర్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ మీడియా అనౌన్స్మెంట్ ఆఫ్ ఎలక్షన్స్ ఇస్ టుడే 16 మార్చ్ అంటే ఈ రోజు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఫర్ ఎలక్షన్స్ ఇంప్లిమెంటేషన్ లో వస్తుంది డేట్ ఆఫ్ ఇష్యూ బజార్ నోటిఫికేషన్ అంటే ప్రతి ఒక్క ఆల ఈ ని నోటిఫై చేస్తారు దట్ ఈ డేట్ నుంచి నామినేషన్స్ రిసీవ్ చేస్తారు ఈ డేట్ విత్రాల్ కి ఉంటుంది స్టునికి ఏ డేట్ ఉంటుంది अदे मन की एटीन अप्रैल ऑलमोस्ट वन मंथ टाइम पीरियड होंगे सो एटीन अप्रैल इज द डेट फॉर इश्यू ऑफ नोटिफिकेशन लास्ट डेट ऑफ मेकिंग नॉमिनेशंस इज 25th ऑफ अप्रैल ऑलमोस्ट 7 डेज इवडन जरगिंदी कैंडिडेट्स की टू पुट देयर नॉमिनेशन इन द रिस्पेक्टिव असेंबली कॉन्स्टिट्यूएंसी और लोकसभा कॉन्स्टिट्यूएंसी Date for scrutiny of nominations is 26th of April. Last date for withdrawal

టోటల్ ఎలెక్టర్స్ సో లాస్ట్ వన్ ఇయర్ నుంచి చాలా ఎఫర్ట్ ఎలెక్టోరల్ రోల్ ప్యూరిఫికేషన్ మీద ఎలెక్టోరల్ రోల్ స్ట్రెంతనింగ్ మీద జరుగుతుంది టోటల్ ఎలెక్టర్స్ ఇన్ ద డిస్ట్రిక్ట్ యాజ్ ఆన్ టు డే సిక్స్టీన్ ల్యాక్ ఇలెవెన్ థౌసండ్ థర్టీ వన్ దాంట్లో మనకి ఫీమేల్ ఎలెక్టర్స్ ఎక్కువ ఉన్నారు ఎయిట్ ల్యాక్స్ సెవెంటీన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ నైంటీ త్రీ మేల్ ఎలెక్టర్స్ సెవెన్ ల్యాక్ నైంటీ త్రీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ ఇది కాకుండా న్యూ ఎలెక్టర్స్ అంటే ఎయిటీన్ టు నైన్టీన్ ఇయర్ ఎలెక్టర్స్ మన దగ్గర ట్వంటీ నైన్ ఉన్నారు యంగ్ ఎలెక్టర్స్ ట్వంటీ టు ట్వంటీ ఇయర్స్ లోన ఉన్న ఎలెక్టర్స్ టూ లాక్ ఫార్టీ టూ థౌజండ్ ఉన్నారు ఈ రోల్ ని ఇంక్లూజివ్ గా మెయింటైన్ చేయడానికి స్పెషల్ ఎఫర్ట్స్ హ్యావ్ బిన్ మేడ్ టు ఇన్రోల్ ద ట్రాన్స్జెండర్స్ ఇన్రోల్ ద డిఫరెంట్లీ ఏబుల్డ్ అండ్ టు ఇన్షోర్ దట్ ఆల్ సీనియర్ సిటిజన్స్ ఆర్ ఆల్సో ఇన్క్లూడెడ్ ఇన్ దిస్ రోల్ సో ట్రాన్స్ జెండర్స్ మన దగ్గర వన్ ఎయిటీ త్రీ ఉన్నారు డిఫరెంట్లీ ఎలెక్టర్స్ ఎయిటీన్ సిక్స్ హండ్రెడ్ త్రీ మొత్తం జిల్లా వ్యాప్తంలో ఉన్నారు ఎయిటీ ఫైవ్ ప్లస్ ఇయర్ ఎలెక్టర్స్ విచ్ ఆర్ ఆల్సో సీనియర్ సిటిజన్ ఎలెక్టర్స్ దే ఆర్ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నైన్టీ ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఎలెక్టర్స్ కూడా ఎయిట్ మెంబర్స్ ఉన్నారు మన జెండర్ రేషియో చూస్తే అంటే నంబర్ ఆఫ్ ఫీమేల్స్ డివైడెడ్ బై నంబర్ ఆఫ్ మేల్స్ సో రోల్ ఇస్ ఇన్క్లైన్ టువర్డ్స్ ఫీమేల్ ఎలెక్టర్స్ థౌసండ్ థర్టీ థర్టీ సో ఈసిమేట్లీ సిక్స్ థౌసండ్ ఫార్మ్స్ విదర్స్ విచ్ ఆర్ పెంగ్ విదిన్ ద స్టాచ్యూటరీ పీరియడ్ అంటే విదిన్ సెవెన్ డేస్ పీరియడ్ లో ఉన్నాయి సో ఇది వచ్చే రోజులు కూడా క్లియర్ చేయడానికి ఆ రోజు సిద్ధంగా ఉన్నారు బట్ ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ After announcement, no further forms for deletion or modification can be filed. Only forms for addition. electoral <coughs> roll Up to 15th of April. Those forms can be filed and will be cleared by the EROs. But no new forms for deletion or modification will be accepted after today's date, which is the date for announcement of elections. మన దగ్గర జిల్లాలో సిక్స్టీన్ హండ్రెడ్ ఫార్టీ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఇన్ ఎయిట్ హండ్రెడ్ నైంటీ టూ దిస్ పోలింగ్ స్టేషన్స్ వెరీ ఎక్సెసిబుల్ ఎక్కడ కూడా ఇన్ఎక్సెసిబిలిటీ అంటే రోడ్ లేకపోవడం లేదా బోట్ ద్వారా వెళ్ళడం ఎక్కడ కూడా లేదు అన్ని పోలింగ్ స్టేషన్స్ ఎక్సెసిబుల్ గా ఉన్నాయి ఈ పోలింగ్ స్టేషన్స్ లో అషోర్డ్ మినిమం ఫెసిలిటీస్ ఇది కూడా త్రీ మంత్స్ నుంచి షోర్ చేస్తున్నాము సో ప్రతి పోలింగ్ స్టేషన్ లో ఒక పక్క బిల్డింగ్